బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే పిఎంసి ప్రేక్షకులకు నా హృదయపూర్వక వందనాలు. నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి Gopal Reddy, మాది ధర్మవరం. ఈరోజు భగవద్గీత కార్యక్రమంలో ఆ యొక్క వర్ణాల గురించి తెలుసుకుంటున్నాం. నాలుగు వర్ణాల గురించి తెలుసుకుంటున్నాం. ఆ నాలుగు వర్ణాలలో ఇప్పుడు ఫస్ట్ మొట్టమొదట బ్రాహ్మణుడంటే ఎవరు నిన్న ఎపిసోడ్లో తెలుసుకుంటున్నాం. దాన్ని పూర్తిగా వివరం చేసి ముందుకెళ్దాం. శమోదమా తపస్సౌచం శాంతిరాజ్యమేవచ జ్ఞాన విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మం కర్మ స్వభావజం. కర్మేంద్రియ జ్ఞానేంద్రియ నిగ్రహము, పారిశుద్ధ్యము, ఓర్పు, రుజత్వము, జ్ఞాన విజ్ఞానములు, భగవంతుని యందు వేదముల యందు విశ్వాసము కలిగి ఉంట, ఇవి బ్రాహ్మణునికి స్వాభావిక కర్మలు అంటాడు. బ్రాహ్మణునికి స్వాభావిక కర్మలు ఇవి. ఈ వాని స్వభావానికి ఇవన్నీ అనుగుణంగా ఉంటాయి. ఏది? కర్మేంద్రియ జ్ఞానేంద్రియ నిగ్రహము, ఇంద్రియాలను పూర్తిగా వశంలో ఉంచుకుంటాడు. తర్వాత కర్మేంద్రియ జ్ఞానేంద్రియ నిగ్రహము, పారిశుద్ధ్యము, ఎప్పుడు వాడు స్నానపానాదుల్లోనూ వాడు శుద్ధిగా ఉంటాడు. శుద్ధి శౌచము ఎప్పుడు పాటిస్తాడు. శుచి అంటే శౌచము అంటే ఎప్పుడు శుభ్రతగానే ఉంటాడు. కర్మేంద్రియ జ్ఞానేంద్రియ నిగ్రహము, పారిశుద్ధ్యము, ఓర్పు. ఓర్పు ఉంటుంది వాడికి, సహనం ఉంటుంది. ఓర్పు సహనాలు వాడి సహజ లక్షణం, సహజ గుణాలుగా ఉంటాయి. కాబట్టి సహనం లేనోడు ఏ విద్యను నేర్చుకోలేడు, దేంట్లోనూ రాణించలేడు. ఎంతో ఓర్పు సహనము ఎంతో పనికొస్తాయి. ఎందుకంటే ఏ విద్య నేర్వాలన్నా ఈ రెండు ముఖ్యంగా ఉండాల్సి ఉంటుంది మానవునికి. వాడికి ఆ గుణాలు అద్భుతంగా ఉంటాయి. ఓర్పు, రుజత్వం అంటే కపటం లేకుండుట, మనస వాచ కర్మన, మనస్సులో ఏదుందో అదే మాట్లాడతాడు, ఏది మాట్లాడతాడో అదే చేస్తాడు. ఎక్కడ దానికి దీనికి పొంతన లేకుండా ఉండదు. ఎందుకంటే ఈ అంతఃకరణ శుద్ధి వల్ల వాడు శాంతిని అనుభవిస్తాడు. ఆ శాంతి వాడికి అతి ముఖ్యమైనటువంటి లక్షణం బ్రాహ్మణునికి, బ్రహ్మజ్ఞానికి. కాబట్టి ఆ శాంతితో ఉంటాడు. రుజత్వం, జ్ఞాన విజ్ఞానములు, జ్ఞానము ఉంటుంది వాడికి, విజ్ఞానము ఉంటుంది. వాస్తవాన్ని గురించి, సత్యాన్ని గురించి తెలుసు, సత్యానికి అనుగుణంగా నడవడము ఉంటుంది. వాడు నడుస్తాడు కూడా. ఎందుకంటే అది విజ్ఞానం అంటే వాడి అనుభవంలో ఉంటుంది. అది సహజంగానే వాడు నడవడం కూడా ఉంటుంది. జ్ఞాన విజ్ఞానములు, భగవంతుని యందు వేదముల యందు విశ్వాసము కలిగి ఉండుట. ఏవైతే పరమాత్మను, ఏ పరమాత్మతో అయితే సర్వ సృష్టి నడుస్తూ ఉందో, ఆ సృష్టికి సంబంధించిన జ్ఞానం ఏ వేదంలో అయితే ఉందో, కాబట్టి దాని గురించి పూర్తి విశ్వాసము ఆయనకు ఉంటుంది కాబట్టి దాని పట్ల పరిపూర్ణ విశ్వాసం ఉంటుంది. ఎవరు ఏం చెప్పినా కూడా శాస్త్ర విరుద్ధమైన కార్యాలు చేయడు, శాస్త్రకు అనుగుణమైనటువంటి కర్మలే చేస్తాడు. ఇవి బ్రాహ్మణునికి స్వాభావిక కర్మలు అంటాడు. ఇంకా నెక్స్ట్ వచ్చి క్షత్రియుడు. ఆ వర్ణం బ్రాహ్మణ వర్ణానికి ఆ లక్షణాలు ఉండాలి. ఇక క్షత్రియ వర్ణానికి శౌర్యం తేజో ధృతిర్దాచ్యం ఇద్దే చాప్య పలాయనం దానమీశ్వర భావచ్చ క్షాత్రం కర్మ స్వభావజం అంటాడు. పరాక్రమము, ప్రకాశము, ధైర్యము, రణమందు స్థైర్యము, యుద్ధమున వెనుదిరగకుండుట, అలాగే దానము, ఈశ్వర భావము, ఇవన్నీ క్షత్రియునికి స్వాభావిక కర్మలు అంటాడు. ధైర్యము, రణమందు పరాక్రమము, ప్రకాశము, ధైర్యము, రణమందు స్థైర్యము, యుద్ధమున వెనుదిరగకుండుట, తర్వాత దానము, తర్వాత భగవంతుని పైన విశ్వాసము, ఇవన్నీ కూడా ఉంటాయి వీడికి. ఇన్ని గుణాలు వాడికి ఉంటాయి. ధైర్యము, పరాక్రమము, ప్రకాశము. పరాక్రమము ఉంటుంది, ప్రకాశం అంటే ఎప్పుడు తేజస్సుగా ఉంటాడు. పుట్టుకలోనే వాళ్ళకు రాచపుట్టు అంటారు సూర్య. ఎందుకంటే ఆ పుట్టే అలాదిగా ఉంటుంది, ఆ ఇంద్రియాలు ఆ యొక్క మెలకువలే అలాదిగా ఉంటాయి. దానికి అనుగుణంగా యుద్ధ నైపుణ్యంలో కత్తి ఎంతమంది 10 మంది కత్తులు తిప్పుతూ ఉన్నా అన్ని కత్తుల నుంచి తప్పుకొని తన కత్తిని ఎలా ఏ వైపు జులిపించాలో ఆ వైపు జులిపించగలిగినటువంటి నైపుణ్యం అంత బలంగా ఉంటుంది. అంటే ఆ ఇంద్రియ కౌశలము అంత అద్భుతంగా ఉంటుంది. అదే ప్రకాశము అంటాడు. ప్రకాశం అంటే ఏ వైపు నుంచి ఏం జరుగుతుంది అనే ఎరుక బ్రహ్మాండంగా ఉంటుంది వాళ్ళకు. అందుకే అంత నైపుణ్యంగా యుద్ధం చేయగలుగుతాడు. ఒక రాజు 20 మంది, 30 మంది, 50 మంది వచ్చినా కూడా అందరినీ పడగొడతాడు. ఎందుకంటే వాడు ఆ క్షత్రియుడు, పూర్ణ క్షత్రియునికే ఆ రాజ్యభోగం వస్తుంది. అటువంటి కరెక్ట్ అయిన క్షత్రియుడు ఎవడైనా ఉండాడంటే అంత అద్భుతంగా పడగొడతాడే కానీ తని పడడు కిందికి. ఎందుకు అంటే ఆ ప్రకాశం, పరాక్రమము, ప్రకాశము, శౌర్యం, తేజో, ధృతిర్దాచ్యం, శౌర్యం, ధైర్యము, స్థైర్యము రెండు ఉంటాయి. ధైర్యము ఉంటుంది, ఆయనలో ఏమాత్రం కూడా జంకు రాదు. స్థైర్యము, దెబ్బ పడినా దానికి జంకడు, దానికి వెనుదిరగడు. ప్రాణం పోయేంత వరకు కూడా యుద్ధంలో వెనుకంజ వేసే ప్రసక్తి, యుద్ధమున వెనుదిరగకుండుట అంటాడు. యుద్ధంలో నుంచి పారిపోవడం అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. విజయమో వీరస్వర్గమో ఈ రెండే ఉంటాయి వాడికి. ఒరిజినల్ క్షత్రియుడు ఎవడైనా ఉండాలంటే పారిపోవడం అంటూ లేదు. కాబట్టి అంత అద్భుతమైనటువంటి పట్టు దాంట్లో ఉంటుంది. పరాక్రమము, ప్రకాశము, ధైర్యము, స్థైర్యము, యుద్ధమున వెనుదిరగకుండుట, దానం, దానగుణం, ఎంత సంపాదిస్తాడు, రాజ్య రాజ్యాలు తిరుగుతాడు, అన్నిటినీ జయిస్తాడు, కోశాగారాలు నింపుతారు, మళ్ళా తెల్లారేపటికి అంత మొత్తం ఖాళీ చేసేస్తారు కోశాగారాలను.
ప్రజోపకారం కోసం వెంటనే దాన్ని అంతా పనిచేస్తాడు. లోభత్వం ఉండదు. లోభత్వం ఉంటే దాన్ని ఇంకా కూడబెట్టుకొని పెట్టుకుంటాడు, పెట్టుకోడు. అదే రఘుమహారాజు వాళ్ళ ఆ కథ, రఘువంశము అంటారు కదా, రాముని యొక్క పూర్వీకుడు రఘుమహారాజు వాళ్ళ వంశంలో ఆయన ఎలా చేసేవాడు తెలుసా? కోశాగారాలని నింపేవాడు చక్రవర్తి. యుద్ధం నుంచి వచ్చేప్పటికి ఫుల్ అంటే కోశాగారాలు. తర్వాత 2-3 రోజుల్లోనే మొత్తం ఖాళీ చేసేసేవాడు. ఎప్పుడు కూడా ధనాన్ని నిల్వ ఉంచుకోరు, ఎప్పటికప్పుడు పనిచేయడం వాళ్ళ గుణం. అందుకే దానగుణం ఉండాలి. క్షత్రియునికి దానగుణం లేనోడైతే ప్రజల్ని పీడిస్తాడు. దానగుణం ఉంటే ప్రజల్ని ప్రేమించి వాళ్ళకి ఏం అవసరమో ఆ గుణం ఉంటుంది. ప్రేమించే గుణం ఉండాలి కానీ పీడించే గుణం ఉండకూడదు క్షత్రియునికి. అలా పీడించే గుణం ఉంటే వాడు క్షత్రియుడు ఒరిజినల్ కాదు. కాబట్టి నిజమైన క్షత్రియుడు ఎప్పుడు ప్రజల యొక్క సుఖాన్నే చూసుకుంటాడు కానీ తన సుఖం ఎట్లా అని ఏమాత్రం కూడా ఆలోచించడు. అటువంటి వాడిని క్షత్రియుడు అనరు. క్షత్రియునికి అందుకే దానం అన్నారు ఇక్కడ. శౌర్యం తేజో ధృతిర్దాచ్యం దానమీశ్వర భావచ్చ క్షాత్రం కర్మ స్వభావజం అంటాడు. కర్మ స్వభావము ఆయన స్వభావానికి అనుగుణంగా ఇవన్నీ ఉంటే వాడిని క్షత్రియుడు అనేవాళ్ళు. అలా క్షత్రియత్వము వాళ్లకు అబ్బేది, వాణ్ణి క్షత్రియుడు అంటారు. పరాక్రమము ప్రకాశము, ధైర్యము రణమందు స్థైర్యము, తర్వాత యుద్ధమున వెనుదిరగకుండుట, దానము ఈశ్వరభావము, ఇవన్నీ క్షత్రియునకు స్వాభావిక కర్మల అర్జున అని చెప్పి ఈ క్షత్రియత్వాన్ని గురించి అద్భుతంగా బోధిస్తూ వచ్చాడు భగవానుడు. తర్వాత శూద్రుడు వైశ్యుడు ఎలా ఉంటారు, వాళ్ళ వర్ణాలు ఎట్లా ఉంటాయని చెప్తాడు ఇక్కడ. కృషి ఘోరచ్చ వాణిజ్యం, కృషి ఘోరచ్చ వాణిజ్యం వైశ్య కర్మ స్వభావజం అంటాడు. కృషి ఘోరచ్చ వాణిజ్యం వైశ్య కర్మ స్వభావజం. కృషి అంటే రైతు, అంటే పంటలు పండించడం. పంటలు పండించడమే వైశ్యుని యొక్క ముఖ్య వాడి స్వధర్మం. తర్వాత పశుపోషణ, పశువులను పోషించడం, వ్యవసాయము పశుపోషణ వాడికి స్వాభావిక కర్మలు. ఎవడికైతే వ్యవసాయం పైన ఇష్టం ఉంటుందో, ఎవరికైతే వ్యాపారం పైన ఇష్టం ఉంటుందో, ఈ రెండు లక్షణాలు ఎవరి దగ్గరైతే బలంగా ఉంటాయో వాణ్ణి వైశ్యుడు అంటారు. పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం, కేవలం సేవాగుణం, కేవలం సేవలు చేస్తూ ఉంటాడు. సేవాగుణంలోనే వాడు పండాలి. సేవ సేవ, ఎవడు ఏం చెప్పినా వింటాడు, పెద్దోడు చెప్పినా వింటాడు, సన్నోడు చెప్పినా వింటాడు. వాడు సేవ సేవ సేవ, ఏ ప్రతిఫలం ఆశించకుండా సేవ చేస్తాడు. ఆ సేవాగుణం కలగనే వాడిని శూద్రుడు అన్నారు. కేవలం సేవే వానికి స్వాభావిక కర్మ, వానికి స్వధర్మం. సేవ వాని స్వధర్మం శూద్రునికి. ఇలా నాలుగు వర్ణాల వాళ్ళకు కూడా వాళ్ళ వాళ్ళ వర్ణాలను బట్టి ఆయా వాళ్ళ గుణాలను బట్టి ఆయా వర్ణాలు ఏర్పడ్డాయి అర్జున. వైశ్యుడు పశుపోషణ, వ్యవసాయం. 10 మందికి పండించి కష్టపడి పంట పండించి 10 మందికి సప్లై చేస్తాడు. అందుకే వాడి వయసుడు, వాడు వ్యాపారం చేస్తాడు. వ్యాపారం చేసి ఇక్కడ వస్తువులను అక్కడ, అక్కడ వస్తువులను ఇక్కడ, వాడు అందరితోనూ వస్తువులు సేకరించి ఎవడికి ఏ వస్తువు అవసరం అవుతుందో వాడు అవసరాలు తీస్తూ వ్యాపారము చేస్తాడు. తర్వాత వ్యవసాయము చేస్తాడు. ఈ వ్యవసాయం చేసినా వ్యాపారం చేసినా వీడు వైశ్యుడి కిందే వస్తారు. రైతు కూడా వైశ్యుని కిందే వస్తాడు, వ్యాపారం చేసేవాడు కూడా వైశ్యుని కిందే వస్తారు. కాబట్టి ఈ వ్యాపారము వ్యవసాయము ఈ రెండు ఉండేటటువంటి వాడిని వైశ్యుడు అన్నారు. తర్వాత శూద్రుడు అంటే అంత బుద్ధి కుశలత తక్కువ కలిగినటువంటి వాడు. బుద్ధి కుశలత తక్కువ ఉన్నప్పుడు, కేవలం దానికి సంబంధించిన జ్ఞానం తక్కువ ఉన్నప్పుడు తను పనికి మాత్రం ఏ పని ఒప్పజెప్తే ఆ పని దిట్టంగా ఎవరైతే చేయగలుగుతారో, ఎవరైతే దాని పట్ల శ్రద్ధ వహిస్తారో అటువంటి వాళ్ళకు, ఎందుకంటే వాళ్లకు బుద్ధి కుశలత కొంచెం తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకు పని నిర్ణయించారు. వాళ్ళ శరీర దారుఢ్యాన్ని బట్టి, వాడు పనిచేసే యోగ్యతను బట్టి, వానికి వాడు చేసేటటువంటి సేవా గుణాన్ని బట్టి వాడికి ఆ సేవా గుణం ఉండాల, అందరికీ సాధ్యం కాదు. కాబట్టి ఆ పని చేపించారు. ఏ పని చేసినా ఇది ఎక్కువ తక్కువ అనేటివి ఎక్కడా లేదు. శూద్రుడు తక్కువని కానీ బ్రాహ్మణుడు ఎక్కువని కాదు. ఈ గుణాల్లో ఏ గుణంలో అయినా ఆ యొక్క ముక్తిని పొందేకి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏ పని చేసినా ఫలితాన్ని ఆశించుకోకుండా చేయడం వల్ల వాడి చిత్తం శుద్ధి అవుతుంది. చిత్తశుద్ధి వల్ల బ్రహ్మజ్ఞానం కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బ్రహ్మజ్ఞానానికి ఏ వర్ణము అర్హులు అని చాలామంది అనుకుంటారు. అన్ని వర్ణాలలో అర్హులే. ఎందుకంటే చిత్తం శుద్ధి అయిన తర్వాత ఆ జ్ఞానం ఊరికే ఒక్కసారి వింటే కూడా వంటబడుతుంది, ఆటోమేటిక్గా దాని అనుభవం లేకపోవచ్చు. కొంతమందికి బ్రహ్మాండంగా చెప్పడం రావచ్చు, అవగాహన ఉండొచ్చు, అయినా వాడు దాంట్లో ఈ చిత్తశుద్ధి లేదనుకో దాంట్లో ఆ స్వరూప జ్ఞానం పొందలేడు. ఏమీ తెలియనటువంటి వాడైనా ఆ యొక్క సేవ చేస్తూ చేస్తూ తన చిత్తాన్ని శుద్ధి చేసుకున్న శూద్రుడు కూడా నాలుగు మాటలు విని ఆ మాటలను తన అనుభవంలోకి తెచ్చుకొని ఆచరణలోకి తెచ్చుకొని వాడు కూడా ముక్తిని పొందే అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఈ నాలుగు వర్ణాలలో ఏవి తక్కువ కాదు ఎక్కువ కాదు అర్జున, అన్ని వర్ణాలు కూడా అనుకూలమైనవే. అయితే వాడి స్వభావానికి ఏ వర్ణం అనుకూలంగా ఉంటుందో, ఏ వృత్తి అనుకూలంగా ఉంటుందో ఆ వృత్తిని పట్టుకుంటే వాడు సధర్మాచరణలో ముందుకు పోయేకి అవకాశము ఉంటుంది అని చెప్తాడు. ఇది గుణాలను బట్టే వర్ణాలు ఏర్పడ్డాయి. అంతేగాని ఇది వాస్తవంగా చెప్పాలంటే వాడు పుట్టుక నుంచి వచ్చినవి కాదు ఇవి. వాడి యొక్క వృత్తిని వాని సంస్కారం నుంచి వచ్చినటువంటివే గుణాలు. పుట్టుక నుంచి వచ్చింది కాదు బ్రాహ్మణ్యము, పుట్టుక నుంచి వచ్చింది కాదు క్షత్రియత్వము, పుట్టుక నుంచి వచ్చింది కాదు వైశ్యగుణము. కథ పుట్టుకు నుంచి వచ్చింది కాదు శూద్రత్వం. ఇవేవి కూడా పుట్టుకతో రాలే, వాడి యొక్క కౌశలాన్ని బట్టి వచ్చాయి. ఆ కౌశలం ఏది ఉంటుందో దానికే వాడు అర్హుడు. కాబట్టి దీన్ని బాగా అర్థం చేసుకొని వాడు ఎవడు ఏ ఏ గుణంలో ఉండాడో వాడిని గుర్తించుకొని ఆ గుణానికి అనుగుణంగా వాడు వృత్తిని ఎన్నుకొని వాడు సఫలం కావచ్చు అని శ్రీకృష్ణ భగవానుడు మనకు ఈ యొక్క భగవద్గీతలో చక్కగా బోధించాడు. అలాగే దీనికి అనుగుణంగా తిండి కూడా వాడికి ఆయా గుణాలను బట్టే ఆయా దానిపైన ఇష్టాలు ఉంటాయి అర్జున అని చెప్తాడు. తిండి విషయంలో కూడా ఏ ఏ తిండి ఏ గుణంలో ఉండేవానికి ఇష్టం ఉంటుంది, ఏది ప్రీతిగా ఉంటుంది, వాడి గుణాన్ని బట్టే తిండి, ఆ తిండి పైన ప్రీతి కూడా ఎక్కువ ఉంటుంది. దాన్ని బట్టి కూడా తెలుసుకోవచ్చు. లేదా ఆ తిండి తింటే ఆ గుణం కూడా వృద్ధి చెందుతుంది. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఆ గుణం ఉండేటటువంటి వాని దానిపైన ప్రీతి ఉంటుంది, లేదా వాడు ప్రయత్నించి వాడు ఆ రకమైన తిండి కాకుండా సాత్వికమైన తిండి తింటే సత్వగుణం వృద్ధి చెందుతుంది, రాజసమైన తిండి తింటే రజోగుణం వృద్ధి చెందుతుంది. అదేగిన తామసమైన తిండి తింటే తమో గుణం కూడా వృద్ధి చెందేకి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ మూడు గుణాలకు బలము ఎక్కడ? వాడు తినే తిండే మెయిన్ పాయింట్గా వస్తుంది. ఎందుకంటే ఒక మనిషి తినే తిండి స్థూలమైన తిండి కండలుగా మారేకి అవకాశం ఉంది. కాబట్టి వాడి ఆహారాన్ని బట్టే వాడి యొక్క మానసిక స్థితి కూడా, ఆ గుణం కూడా వృద్ధి చెందుతుంది. కాబట్టి వాడు తినే తిండిలో కూడా జాగ్రత్త వహించాలి. ఏ తిండి తింటే ఏ గుణము వృద్ధి చెందుతుంది, తర్వాత ఏ గుణము వృద్ధిలో ఉంటే వాడికి ఆ తిండిపైన మక్కువ ఉంటుందో కూడా భగవానుడు ఇక్కడ చెప్తున్నాడు. ఆయుష్సత్వ బలారోగ్య సుఖప్రీతి వివర్ధన రస్యాహ స్నిగ్ధాహ స్థిరాహృద్యాహ ఆహార సాత్విక ప్రియాహ. సత్వగుణం వృద్ధిలో ఉండాలంటే ఆయుష్సత్వ బలారోగ్య సుఖప్రీతి వివర్ధన రస్యాహ స్నిగ్ధాహ స్థిరాహృద్యాహ ఆహార సాత్విక ప్రియాహ అంటాడు. ఆయుస్సును, మనోబలమును, దేహబలమును, ఆరోగ్యమును, సౌఖ్యమును, ప్రీతిని బాగా వృద్ధిని అందించినదియు, రసము కలిగినదియు, మనోహరములైన ఆహారములు సత్వగుణం గల వారికి ఇష్టములయ్యుండును. ఏ గుణాలు ఈ సత్వగుణం ఉండేవానికి ఏవేవి ఇష్టం ఉంటాయి? ఆయుస్సును, మనోబలమును, దేహబలమును, ఆరోగ్యమును, సౌఖ్యమును, ప్రీతిని బాగా వృద్ధి నొందించినదియు, రసము కలిగినవియు, మనోహరములైనవి ఆహారములు సత్వగుణము గల వారికి ఇష్టములయ్యుండును. ఆయుస్సును పెంచేటటువంటి ఆహారం పైన వాడికి ఎక్కువ ఇష్టం ఉంటుంది. ఆయుస్సు, మనోబలం, మనస్సును వీక్గా ఉండదు వాడి మనస్సు. ఎందుకంటే సత్వగుణపు తిండి వల్ల మనస్సు ఎప్పుడు బలంగా ఉంటుంది. ఈ యొక్క మానసిక దౌర్బల్యం ఉండేటటువంటి వాడు దేంట్లోనే నిలబడలేడు. మానసిక ధైర్యం కావాలంటే మానసిక బలం కావాలి. మనస్సును మానసిక బలం, ఆయుష్యత్వ బలారోగ్య సుఖప్రీతి వివర్ధనాహ రస్యాహ స్నిగ్ధాహ స్థిరాహృద్యాహ ఆహార సాత్విక ప్రియాహ అంటాడు. మనోబలమును, దేహబలమును, ఆరోగ్యమును, సౌఖ్యమును, ప్రీతిని బాగా వృద్ధి నొందించినవి, రసము కలిగినవి, అగో ఆహారములు సత్వగుణం గల వానికి ఇష్టములయ్యుండును. ఆయుస్సును ఫస్ట్ ఆయుస్సు వృద్ధి, ఆయుస్సు, మనోబలము, దేహబలము, శరీర బలం కూడా ఎక్కువగా ఉంటుంది వాడికి. ఎందుకంటే మనస్సు ఎప్పుడైతే స్ట్రాంగ్ ఉంటుందో శరీరం కూడా స్ట్రాంగ్ ఉంటుంది. ఎందుకంటే వాడు నిశ్చలము ఎక్కువ ఉంటుంది కాబట్టి వాడి ఆరోగ్యం కూడా బాగుంటుంది. మనోబలము, దేహబలము, ఆరోగ్యము, అందుకే వాడికి ఆరోగ్యం కూడా బాగానే ఉంటుంది. ఆరోగ్యమును, సౌఖ్యమును, సుఖం కూడా ఎక్కువగానే ఉంటుంది. ప్రీతిని బాగా వృద్ధిని అందించినవి అంటే ప్రీతి అంటే ప్రేమ, ప్రేమ భావం కూడా వాడికి ఎక్కువగానే ఉంటుంది. ప్రీతిని బాగా వృద్ధిని అందించినవి, రసము కలిగినవి. రసము అంటే తిన్న తర్వాత ఏదైతే ఎక్కువ కాలము ఆకిలి పుట్టించదో అటువంటిది సాత్విక ఆహారం. ఏ ఆహారం అయితే తీసుకుంటావో అది ఎక్కువ కాలం ఆకిలి కానిది. ఈ తక్కువ కాలంలోనే ఆకిలి అయితే అది రజోగుణం. ఎక్కువ కాలం ఆహారం తిని ఏ ఆహారమైనా తింటే అది సాత్విక ఆహారం. ఏదైనా తిని వెంటనే కడుపులో మంటలు వస్తాయంటే అది రాజసాహారం. తిన్న తర్వాత నిశ్చలంగా నిర్మలంగా ఉంచుతుందో అది సాత్విక ఆహారం. రసము కలిగినవి, మనోహరములైనవి, ఎప్పుడు ఉల్లాసంగా ఉంచుతుంది. మనోహరం అంటే ఎప్పుడు బాడీని మనస్సును ఉల్లాసంగా ఉంచేటటువంటి ఆహారం. రసము కలిగినవి మనోహరములైన ఆహారములు సత్వగుణము గల వారికి ఇష్టములయ్యుండు. ఇన్ని రకాలు వస్తుంది. ఏది? ఆయుష్, మనోబలము, దేహబలము, ఆరోగ్యం, సౌఖ్యం, ప్రీతి, ప్రీతిని బాగా వృద్ధిని అందించినవి, రసము కలిగినవి, మనోహరములైనవి ఆహారములు సత్వగుణం గల వారికి ఇష్టములైండును. 8, 9, 10 రకాలు ఆహారాలు చెప్తాడు ఇక్కడ. అన్ని ఆహారాలు, ఈ ఆహారాలన్నిటినీ ఎవడైతే తీసుకుంటాడో వాడు సత్వగుణానికి అర్హుడు, వాడిని సత్వగుణం వృద్ధి చెందుతుంది. ఒకవేళ వాళ్ళలో ఆల్రెడీ సత్వగుణం ఉన్నా కూడా ఈ ఆహారాలపైన వానికి ఇష్టం ఉంటుంది. పాలు, పెరుగు, పళ్ళు, ఇట్లా దానిలపైనే, కాయగూరలు, ఇటువంటి దానిలపైనే ఇష్టం ఉంటుంది. కాబట్టి రాజసాన్ని పెంచేటటువంటి ఆహారము వాడికి ఇష్టంగా ఉండదు. ఒకవేళ అది తిన్న రాజసం పెరుగుతుంది కాబట్టి వాడు తినడు. అది ఆయుస్సును, మనోబలమును, దేహబలమును, ఆరోగ్యమును, సౌఖ్యమును, ప్రీతిని బాగా వృద్ధి నొందించినవి, రసము కలిగినవి, మనోహరములైన ఆహారములు సత్వగుణం గల వారికి ఇష్టములయ్యుండును అంటాడు. ఇక్కడి నుంచి ఒక్కొక్కటిగా తీసుకుంటే ఆయుస్సు ఉంటేనే ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత వాడు ఏమైనా సాధించగలుగుతాడు. దీర్ఘకాలం జీవిస్తేనే వాడు అనుకున్న లక్ష్యాన్ని చేరగలుగుతాడు. కాబట్టి ఆయుస్సు స్ట్రాంగ్గా ఉండాలి మానవ శరీరంలోకి వచ్చిన తర్వాత. ఎందుకు ఆయుస్సు స్ట్రాంగ్గా ఉండాలంటే, ఎప్పుడు ఆయుస్సు స్ట్రాంగ్గా ఉంటుందంటే సత్వగుణమైన తిండి తింటే శ్వాసలు తక్కువ ఖర్చు అవుతాయి.
రజోగుణం తిండి తింటే శ్వాసలు ఎక్కువ ఖర్చు అవుతాయి. అక్కడ తగ్గిపోవడానికి ఆయుస్సు, ఇక్కడ పెరగడానికి ఎక్కడ కారణమవుతుందంటే ఎప్పుడైతే సాత్వికమైన తిండి తింటావో నీ శ్వాస స్లోగా దీర్ఘ శ్వాసలు జరుగుతాయి. ఒక్క రజోగుని 3 శ్వాసలు తీసుకుంటే వాడు ఒక శ్వాస మాత్రమే తీసుకుంటాడు. కాబట్టి ఎప్పుడైతే మనము దీంట్లో ఆ వృద్ధిని పెంపొందించుకుంటూ వస్తామో అప్పుడు అద్భుతంగా దీంట్లో రాణించగలుగుతాడు. కాబట్టి అర్జున, నువ్వు సత్వగుణం, ఆయుస్సును, మనోబలం, మనస్సు బలంగా ఉండాలి. ఏ పని సాధించాలన్నా మనస్సు బలంగా ఉన్నటువంటి వాడు మాత్రమే సాధించగలుగుతాడు. దేహబలం, దేహం కూడా దానికి అనుకూలంగా ఉంటేనే వాడు ఏ పనికైనా చేసుకునేకి సామర్థ్యం ఉంటుంది. కాబట్టి కేవలం మనోబలం ఉండి దేహబలం లేకున్నా వ్యర్థమే, దేహబలం మాత్రం ఉండి మనోబలం లేకున్నా వ్యర్థమే. ఈ రెండు ఎప్పుడైతే జోడి అవుతాయో వాడికి అపారమైనటువంటి ఏది సాధించాలన్నా వాడికి సులభంగా ఉంటుంది. మనోబలమును, దేహబలమును, ఆరోగ్యమును, ఈ రెండు ఎప్పుడు బలంగా ఉంటాయో ఆరోగ్యం కూడా ఉంటుంది. ఆరోగ్యం సరిగ్గా లేకున్నా జీవితంలో ఏది సాధించలేడు మానవుడు. అనారోగ్యవంతుడు సాధించడానికి చాలా కష్టం అవుతుంది. కాబట్టి ఆరోగ్యమును, ప్రీతిని బాగా వృద్ధి నొందించినవి అంటే ప్రేమ గుణం ఉండాల. ఎందుకంటే 10 మందిని ఆకట్టుకోవాలా, 10 మందికి తను ఉపయోగపడాలా, 10 మందితో తను ఆచార వ్యవహారాలు నడపాలంటే కూడా వాడికి ప్రేమ అనేది ఉండాల. ప్రీతిని బాగా వృద్ధి నొందించినవి, రసము కలిగినవి, ఆ శక్తివంతమైన ఆహారమే తీసుకుంటే ఎప్పుడు ఉల్లాసంగా, శక్తివంతమైన ఆహారం తీసుకుంటే ఎప్పుడు ఉల్లాసంగా ఉంటాడు. కాబట్టి ఎక్కువ టైము తర్వాత తర్వాత తినే పనిలే. ఇప్పుడు మనం ఇన్ని తిండ్లు తింటున్నామంటే కారణం ఏమంటే మనలో శరీరంలో శక్తిహీనం ఉంది కాబట్టి అది తిండి పెట్టు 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 అంటుంటుంది. ఇప్పుడు రొంచేపు మిక్చర్ తింటాం, రొంచేపు మళ్ళీ రొంచేపుకి శనగిత్తనాలు కావాలా, మళ్ళీ కాఫీ పెడతావా అంటాం. ఇన్ని రకాలుగా ఉంటాయి. ఇన్ని దానిలో ఎంపర్లాడుతున్నామంటే యోగులు వాళ్ళు ఎంపర్లాడరు. ఎందుకంటే వాళ్ళు శక్తివంతంగా, వాళ్ళలో ఆ శక్తి ఉంది. మనం శక్తిహీనులం కాబట్టి గంటకు అర్ధ గంటకు ఒకసారి మనకు తిండి అవసరం అవుతుంది. కాబట్టి వాళ్ళు దినాలు దినాలు తిండి లేకున్నా వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతున్నారంటే వాళ్ళ శక్తి ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రీతిని బాగా వృద్ధి నొందించినవి మనోహరమైన ఆహారములు, అంటే ఎప్పుడు ఉల్లాసంగా ఇచ్చేటటువంటి ఆహారమే తింటే వాడు సత్వగుణంలో ఉన్నట్టు లెక్క. కాబట్టి అటువంటి ఆహారాలు తింటే సత్వగుణము వృద్ధి చెందుతుంది అర్జున అని చెప్పాడు. తర్వాత రజోగుణం కూడా గురించి చెప్తున్నాడు. కట్వామ్లా లవణాతృష్ణ తీష్ణ రుచ విదాహిన ఆహార రాజశ్రేష్ఠ దుఃఖశోకామయప్రద అంటాడు. కట్వామ్లా లవణాతృష్ణ తీష్ణరుచ విదాహిన ఆహార రాజశ్రేష్ఠ దుఃఖశోకామయప్రద అని. ఉప్పు, పులుపు, కారము, చేదు, వగరు, అతివేడిగను, కడుపు మండించినవి, దాహం పుట్టించినవి ఆహారములు రజోగుణము గల వారికి ఇష్టములయ్యుండును అంటాడు. ఇక్కడ ఉప్పు, పులుపు, కారము, చేదు, వగరు అతివేడిగాను, కడుపు మండించినవి, దాహము పుట్టించినవి ఆహారములు రజోగుణము గలవారికి ఇష్టములయ్యుండును. ఈ రకమైన ఎవరికైతే ఉప్పు ఎక్కువ తింటాడో, ఎందుకంటే ఉప్పు ఎప్పుడైతే ఎక్కువ తింటాడో వానికి బీపీ ఎక్కువగా రైజ్ అవుతూ ఉంటుంది. ఉప్పు, పులుపు కూడా బీపీని బాగా పెంచుతుంది. అంటే వానికి ఉద్రేకాన్ని పుట్టిస్తుంది, ఉద్రేకానికి అది కారణమవుతుంది, వాడు ఆయుస్సును లాగేస్తుంది. ఎందుకంటే ఈ రెండుటి లక్షణం వల్ల శ్వాసలు త్వరగా ఖర్చు అవుతాయి. ఉప్పు, పులుపు, కారము ఇది కూడా ఎన్నో చర్మరోగాలకు కారణమవుతుంది కారము. అందుకే ఎండు మిరపకాయలు కాకులకి ఇష్టం అంటారు. అలానే ఈ మిరపకాయల మీద చాలా కారం మీద చాలా మందికి కొంచెం ఇష్టం ఉంటుంది. ఉప్పు, పులుపు, కారము, చేదు. కొందరికి చేదంటే భలే ఇష్టం. వగరువి కూడా ఇష్టం కొందరికి. ఒగురుగా ఉంటే వాడు బాగా ఇష్టపడతాడు. ఉప్పు, పులుపు, కారము, చేదు, వగరు. తర్వాత అతివేడి, కాలే కాలే అన్నం తింటుంటారు కొంతమంది. ఎంత వేడిగా ఉంటే వాళ్ళకి అంత ఇష్టం. లోపల పోయి పేగులు కాలిపోతాయేమో అన్నట్టుగా ఉంటుంది. నాలుక పైన నాలుక మింగేస్తే చాలని మింగేస్తుంటారు. అది ఎంత అనర్థానికి దారితీస్తుందని వాళ్ళకి అర్థం కాదు. అంత దానిపైన మక్కువ, ఆ మక్కువతో అంతింత వేడిగా ఎందుకు తింటారో ఏమో, నోట్లో పెట్టుకుంటేనే నాలుక మీద తట్టుకోలేరు, అట్లా వేసేసుకుంటారు, ముద్దలు వేసుకుంటారు. అలా ఉప్పు అతివేడిగాను, అతివేడివి కానీ కడుపు మండించేటివి కానీ తిన్న తర్వాత వెంటనే కడుపులో లోపల మంట రాకూడదు. ఇప్పుడు అల్సర్లు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే, గ్యాస్ ట్రబుల్ ఇవి ఎందుకు వస్తున్నాయంటే ఆ కడుపు మండించేటివి, దాహం పుట్టించే ఆహారాలే ఎక్కువ తింటున్నాడు మానవుడు. ఈ కడుపు మండించే ఆహారాలు కానీ దాహం పుట్టించే ఆహారాలు కానీ తగ్గించుకుంటే సరిపోతుంది. అందుకే ఇవి ఎక్కువ చేసుకుంటున్నాడు, రజోగుణం ఉధృతంగా ఉంది, వానికి ఎప్పుడు ఆందోళనలు, దిగుళ్ళు, భయాలు ఇవన్నీ ఎందుకు వచ్చాయంటే ఈ రజోగుణ ప్రభావం వల్లే. ఈ కలికాలంలో ఇవన్నీ రజోగుణమే ఎక్కువ వాడతాడు, తమోగుణమే ఎక్కువ వాడతాడు. సత్వగుణం తిండి తినేవాళ్ళు చాలా తక్కువ. ఆ ఉప్పు, పులుపు, కారము, చేదు, వగరు ఇవన్నీ పక్కన ఇవి తగ్గిస్తే, అంటే మొత్తం విడిచిపెట్టమనిలే భగవానుడు, అవన్నీ మితంగా తీసుకోమంటాడు. అతిగా ఉండడమే ఇక్కడ యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ. అన్ని దుఃఖాల నుంచి దూరంగా ఉండాలంటే, దుఃఖం రాకూడదు అంటే అన్నిట్లోనూ మితంగా ఉండాలా అంటాడు. అయితే మనం అన్నిట్లోనూ అతిగా ఉండం. అతిగా ఉండడం వల్లే ఈ రోగాలు, రొచ్చులు, ఈ శరీరం దారిద్ర్యం, 40 ఏళ్ళకే శరీరాన్ని బాల్చిదాన్ని వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ తిండి తినడం రజోగుణ తిండే ఎక్కువగా మనిషి తీసుకుంటాడు. కాబట్టి అర్జున, నువ్వు ఇది రజోగుణం యొక్క తిండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తమోగుణ తిండిని గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు.